ఇది మంత్రపుష్పం వివరణ యొక్క రెండవ భాగం. మంత్రపుష్పం మరియు నారాయణ సూక్తం యొక్క యూట్యూబ్ వీడియోల లింకులను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. విశ్వమంతా శక్తి మరియు పదార్థములతో నిండి ఉంది. ఆ రెండూ కలిసి మనసు లేని జన్మలు ఎత్తడం సాధారణంగానే జరుగుతూ ఉంటుంది. మనసు లేని జన్మలు అంటే ప్రాథమిక మనసు లేకుండా శక్తి పదార్థంతో కలిసి ఉండడం. ఉదాహరణలు: నిరంతరంగా చలిస్తున్న అనంతమైన నక్షత్రాలు, మిల్కీవేలు, గెలాక్సీలు, గ్రహాలు మరియు గ్రహ శకలాలు, విసిరిన రాయి కూడా అలాంటిదే. ఇవన్నీ శక్తి ప్రవేశం జరిగిన కనబడుతున్న పదార్థాలు. వీటిలో ఉన్నటువంటి శక్తి వీటిని చలింపచేస్తూ ఉంటుంది. కానీ వీటిలో మనసు ఉండదు. అంటే ఒక ఆలోచనతో లేదా కోరికతో చేసే పని అంటూ ఉండదు. భావాలు, భావోద్వేగాలు ఉండవు. వీటిలో శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి లాంటి క్రియలు జరగవు. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో శక్తికి భూమి మీద మనసు ఉన్న జన్మలు కలిగాయి. అంటే పదార్థంతో చేయబడిన శరీరంలో ప్రాణశక్తితో పాటు ప్రాథమిక మనసు కూడా ప్రవేశించడం. అందువలన జీవి పుట్టుక జరిగింది. వీటిలో శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి లాంటి క్రియలు మరియు కామ, క్రోధ, మోహ, లోభ, మదమాత్సర్యాలు అనబడే 6 గుణాలు ఉంటాయి. భావాలు, భావోద్వేగాలు ఉంటాయి. శక్తులన్నీ నాశనం లేనివి. ఒక శక్తి ఇంకో శక్తిగా మారి మరో పదార్థంలోకి ప్రవేశిస్తుంది. ఉదాహరణకు సోలార్ ప్యానెల్ మీద పడిన సూర్యకాంతి శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. శక్తి లక్షణాలు పదార్థ లక్షణాల కంటే భిన్నంగా ఉంటాయి. ఉదాహరణకు రాయిని చేయితో పట్టుకోవచ్చు, కానీ అయస్కాంత శక్తిని పట్టుకోలేము. విశ్వశక్తి నుంచి వచ్చిన అనేక శక్తులతో పాటు వచ్చిన ఒక అంశయే ప్రాణశక్తి, అదే ఆత్మశక్తి. శక్తులు కనపడవు, కానీ వాటి ప్రభావం పదార్థం ద్వారా ప్రకటితమవుతుంది. ఉదాహరణకు విద్యుత్ శక్తి కనబడదు, కానీ దాని ప్రభావం వల్ల ఫ్యాన్ తిరుగుతుంది. హృదయానికి అంటే కరీన్ ఆఫ్ ట్రేకియాకు చేరి ధ్యానంలో అక్కడ స్థిరంగా ఉన్న ప్రతి మనిషి యొక్క ఆత్మ అనుభవంలో తానే పరమాత్మ అని తెలుసుకుంటుంది. ధ్యాన పద్ధతుల గురించి ఇదివరకు చేసిన వీడియోలు చూడండి. 13వ అధ్యాయము 14, 15 శ్లోకాలలో కృష్ణుడు అంటాడు, విశ్వశక్తి నుండే ప్రాణులు వచ్చాయి, విశ్వశక్తియే వాటికి మూలం అని తెలుసుకున్నప్పుడు జీవులు ధ్యానం ద్వారా ఆ మూలం వైపు నడవాలని లేదా ఆ మూలం తెలుసుకోవాలని కోరిక కలుగుతుంది. ధ్యానం ద్వారా అవి జీవించి ఉండగానే మళ్ళీ విశ్వశక్తిని చేరుతాయి.
విశ్వశక్తి నుండి సూర్యుడు, సూర్యుడు నుండి భూమి మీద ఉన్న మనిషి ఉద్భవించాడు. మనువు అంటే మనుషులలో మొట్టమొదటి యోగికి ఈ ధ్యాన విద్య తెలిసి అతని నుండే వేదాలు, వేదాల నుండి ధ్యాన పద్ధతి వచ్చింది. అది నేర్చుకొని ధ్యానం చేసే ప్రాణులు యోగులవుతారు. యోగులు మాట్లాడేదే వేదం అవుతుంది. ధ్యానం చేసే శక్తి సహజంగానే ప్రతి మనిషిలో దాగి ఉంది. ప్రయత్నం చేస్తే అందరికీ ఈ ఫలితం వస్తుంది. తల్లిదండ్రుల కలయికతో తల్లి గర్భంలో ఏర్పడిన పిండకణంలో ప్రాణశక్తి, ప్రాథమిక మనసు మరియు శరీర పదార్థం ఉంటాయి. ఇది శక్తికి ప్రాథమిక మనసుతో కూడిన జన్మ. ప్రాథమిక మనసు ప్రాణశక్తిని ఉపయోగించి జ్ఞానేంద్రియాలతో సహా శరీరాన్ని నిర్మిస్తుంది. శరీరంలో జరిగే జీర్ణ, శ్వాస, గుండె క్రియలను ఎవరి ప్రమేయం లేకుండా నియంత్రిస్తుంది. మరియు శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి అనే మూడు బాధ్యతలు నిర్వర్తిస్తుంది. వాటి కోసం కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు అనే ఆరు చెడు గుణాలతో ఆత్మను ప్రాపంచిక అనుభవాల కోసం ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరేపణతో ఆత్మ ప్రాపంచిక అనుభవాల కోసం ద్వితీయ మనసు మరియు జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచంపై ధ్యాస పెడుతుంది. ప్రపంచమును అనుభవిస్తుంది. అనుభవం నుంచి సమాచారం సేకరిస్తుంది. సేకరించిన సమాచారమును విశ్లేషిస్తుంది. విశ్లేషించిన సమాచారాన్ని సూచనలుగా ద్వితీయ మనసులోనే రాస్తుంది. రాసిన దానిని అవసరమైనప్పుడు తీసి చదువుతుంది. చదివిన దానిని ఆచరిస్తూ అనుభవాలు పొందుతూ మళ్ళీ మళ్ళీ అనుభవాలకే అలవాటు పడుతుంది. ఇవన్నీ ఆత్మ చేసే 7 పనులు. తాను చేస్తున్న పనులతో తీవ్రమైన విషాదం కలిగినా, లేక జీవితంలో విజయాలు సాధించాలని కోరుతూనైనా, లేక హృదయం ద్వారా విశ్వశక్తిని కలుసుకోవడం ఎలా అని తెలుసుకునేందుకైనా మనిషి ధ్యానం చేస్తాడు. మంత్రపుష్పం యొక్క మిగతా భాగం తర్వాత వీడియోలో వివరిస్తాను. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.